అన్ని వర్గాల ప్రజల సంక్షేమం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని రాష్ట్ర ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్ తెలిపారు. బుధవారం నగరంలోని 3వ డివిజన్లో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకి గ్యారంటీ జనం కోసం జనార్దన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా దామచర్ల ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిన అభివృద్ధిని వివరించడంతో పాటు వైసీపీ పాలనలో జరిగిన నష్టాలను ప్రజలకు వివరించారు. సామాన్య ప్రజల జీవనోపాధిని దూరం చేసిన వైసీపీకి రాబోయే ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని కోరారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు కొట్టార నాగేశ్వరరావు, మాజీ ఏఎంసీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు, డివిజన్ నాయకులు కె పద్మావతి, అరీఫా, నిడమనూరి రమేష్, ముంతాజ్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టను చూడు మన బీసీ.
ఏ గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. ఏ జన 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 జజ్జన కరిపోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత, మహాత్మా పూలే ఆశయ సాధనకై అదిగో ముఖ్యమంత్రి అడుగేసినాడే. నినదిస్తాం కదిలొస్తాం, అరే 120 పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేం అగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. జన జన జజ్జన కరిపోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టను చూడు మన బీసీ.
ఏపీ జనాభాలో దాదాపు సగం మేమే ఉన్నాము బీసీలం. ఆరోగ్య రక్ష బీమా పథకాలు పొందాం, మీ వెంటే మేముంటాం. సామాజిక శక్తులం, గెలుపునిచ్చే యుక్తులం, విజయానికి దారులేసే బీసీలం. పొలం దున్నే రైతులం, రోజువారి కూలీలం, IT మేధావులం, ఫ్యాక్టరీ కార్మికులం, ఉన్నాం ప్రతి చోట బీసీలం. నినదిస్తాం కదిలొస్తాం, అరే 120 పైగా బీసీ కులాలం.
ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టను చూడు మన బీసీ.
రైతు కూలీలకు ఇచ్చను భీమాలు, విద్యావంతులకై రుణమేళ, అమృత హస్తము హౌసింగ్ స్కీముతో బడుగుల కండగా నిలిచేగా, చేతి వృత్తి నిపుణులం, బడుగు వ్యాపారులం, సంఘానికి పునాదులం బీసీలం, స్వర్ణాంధ్రకు తోడుగా చేయి చేయి కలుపుతాం, భావితరం భవితకై బీసీ బాణి వినిపిస్తాం, ఉన్నాం ప్రతి చోట బీసీలో నినదిస్తాం, కదిలొస్తాం. అరే 120 పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టను చూడు మన బీసీ.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టను చూడు మన బీసీ.
ఏ గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం, ఏ జన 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 జజ్జన కరిపోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం, బీసీ బిడ్డలకు పెళ్లి కానుక ఆదరణ పథకాలతో ఇచ్చి చేయుతా, మహాత్మా పూలే ఆశయ సాధనకై అదిగో ముఖ్యమంత్రి అడుగేసి నాడే నినదిస్తాం, కదిలొస్తాం. అరే 120 పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం, జన జన జజ్జన కరిపోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టెను చూడు మన బీసీ.
ఏపీ జనాభాలో దాదాపు సగం మేమే ఉన్నాము బీసీలో. ఆరోగ్య రక్ష బీమా పథకాలు పొందాం, మీ వెంటే మేముంటాం. సామాజిక శక్తులం, గెలుపునిచ్చ యుక్తులం, విజయానికి దారులేసే బీసీలం. పొలం దున్నె రైతులం, రోజువారి కూలీలం, IT మేధావులం, ఫ్యాక్టరీ కార్మికులం, ఉన్నాం ప్రతి చోట బీసీలం. నినదిస్తాం, కదిలొస్తాం. అరే 120 పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టెను చూడు మన బీసీ.
రైతు కూలీలకు ఇచ్చను భీమాలు, విద్యావంతులకై రుణమేళ, అమృత హస్తము హౌసింగ్ స్కీముతో బడుగుల కండగా నిలిచేగా. చేతి వృత్తి నిపుణులం, బడుగు వ్యాపారులం, సంఘానికి పునాదులం బీసీలం. స్వర్ణాంధ్రకు తోడుగా చేయి చేయి కలుపుతాం, భావితరం భవితకై బీసీ బాణి వినిపిస్తాం. ఉన్నాం ప్రతి చోట బీసీలో, నినదిస్తాం, కదిలొస్తాం. అరే 120 పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టెను చూడు మన బీసీ.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టెను చూడు మన బీసీ.
ఏ గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. ఏ జన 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 జజ్జన కరిపోరు.
3వ డివిజన్లో ఇంటింటికి తిరుగుతూ ఉన్నాం. మనం చేసిన ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో అన్నీ కూడా ప్రజలకి తెలియపరుస్తూ, ప్రజలకి ఈరోజుండే పరిస్థితి రాష్ట్రంలో ఎలా ఉందో కూడా వాళ్ళకి తెలియపరుస్తూ ముందుకెళ్తూ ఉన్నాం. ఒకసారి మనం గమనించుకుంటే ప్రజల్లో పూర్తిగా అర్థమైంది ఈ 5 సంవత్సరాల్లో సైకో జగన్ రెడ్డి ప్రవర్తనా విధానం ఏ విధంగా ఉందో, ప్రజలకు ఏం చేశారో, అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేశారో అనేది కూడా ఈరోజు ప్రజల్లో పూర్తిగా ఉంది. వాళ్ళు పోగానే మహిళలే చెప్తా ఉన్నారు, అయ్యా ఈసారి వేసే తెలుగుదేశం, పోయినసారి పొరపాటు చేసామని చెప్పే పరిస్థితిలో ఈరోజు మహిళలు కానీ వీళ్ళందరూ కూడా ఉన్నారని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాకపోతే ఇప్పుడు ఒకసారి మనం ఎలక్షన్ టైంలో వస్తారు, అవినీతి డబ్బుతోటో లేకపోతే డబ్బులు మయం చేసో లేకపోతే ఇవన్నీ చేసి బెదిరింపులు చేసో ఏదో చేస్తారు. ఏ బెదిరింపు వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుంది. ఏ వాలంటీర్ వచ్చి మిమ్మల్ని అడిగినా కూడా మీరేం భయపడాల్సిన అవసరం లే. ఇంకుండేది వారం 10 రోజుల లోపల మనకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏ అధికారులు కూడా ఎవరు ఉల్లంఘించినా కూడా దానికి ఎలక్షన్ కమిషన్కి మేము ఫిర్యాదు చేస్తాం. ఈరోజుండే పరిస్థితుల్లో కూడా ఒక DO office నుంచి ఎవరైనా కూడా మనకు పోలింగ్ బూత్స్లో స్టాఫ్ను పెట్టాలి అంటే టీచర్స్ రెవెన్యూ వాళ్ళని పెడతారు. ఈరోజు ఒక టీచర్ని పెట్టేసి వాళ్ళకి ఆర్డర్స్ ఇచ్చేసి వాళ్ళకి కావాల్సిన వాళ్ళని బూతుల్లో వేసుకునే విధంగా కూడా కొంత మాల్ ప్రాక్టీస్ జరుగుతూ ఉంది. దానికి కూడా మేము ఎలక్షన్ కమిషన్కి నోటీస్ రెడీ చేస్తున్నాం, అది కూడా పెడతాం. నిన్న లేటెస్ట్గా మళ్ళా కూడా ఏదైతే ఆర్పీలు, బ్యాంకర్లు ఇవన్నీ కూడా కలిపి ఈరోజు 100 కోట్ల స్కామ్ జరిగిందో ఒంగోలులో, అది కూడా మన పట్టాలు ఏదైతే పెద్ద స్కామ్ జరిగిందో అదేవిధంగా ఈరోజు ఆర్పీల విషయాల్లో కానీ, బ్యాంకులు కానీ, అధికారులు కానీ, అదేవిధంగా వైసీపీ ఉండే ముఖ్య నాయకులు కూడా దీంట్లో అంతా కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. దానికి ఇందాక ఇవాళ మాట్లాడుతా మేయర్ కూడా మాట్లాడుతుంది, 90 కోట్లు కాదు 15 కోట్లు అని చెప్పేసి. అది అర్థం చేసుకోవాలి. అంటే 90 కోట్లు తినలేదు, 15 కోట్లు తిన్నామని చెప్పి ఆమె ఒప్పుకుంటా ఉంది. కాబట్టి వాళ్ళు ఏ విధంగానికైనా కూడా పోయారు, ఒక్కదాన్ని కూడా ఉంచకుండా పూర్తిగా ఎక్కడ దొరుకుద్దో అక్కడ తింటా ఈరోజు పూర్తిగా వదిలేశారు. ఈరోజు ఎక్కడ కాలువలు తీసే పరిస్థితి లేదు, ఎక్కడ కూడా దోమలు నిలబడటానికి ఇబ్బంది పడుతున్నారు. మేము ఆ రోజు ఫాగింగ్ మిషన్స్ 6 వెహికల్స్ పెట్టాం, రోజు మార్చి రోజు ప్రతి డివిజన్కి వచ్చేటట్టు పెట్టాం, దోమలకు ఇబ్బంది లేకుండా. కాలువలు పూడికలు తీసేవాళ్ళం, ఎప్పుడు కూడా డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్ చేసేవాళ్ళం, ఆన్ టైంలో వాటర్ ఇచ్చాం, అర్ధరాత్రి పూట ఎప్పుడు ఇవ్వాల. మేము వచ్చిన తర్వాత స్ట్రీమ్ లైన్ చేసి 3 రోజులకు ఒకసారి మనకి సాయంత్రం 9 గంటల లోపలే వాటర్ వచ్చేటట్టుగా దాని చర్యలు తీసుకున్నాం. ఇన్ని తీసుకున్నాం. ఎక్కడన్నా కూడా వైర్లకు కూడా చెట్లు ఉంటే దాన్ని అవి కూడా తీసుకున్నాం. దగ్గర దగ్గర కార్పొరేషన్లో అన్ని విషయాల మీద ఎప్పటికప్పుడు మీటింగ్ పెట్టుకుంటా దాన్ని రివ్యూ చేస్తా దాన్ని ముందుకు తీసుకెళ్ళాం. కానీ ఈరోజు ఎక్కడా లేవు, కాలువలు తీసే పరిస్థితి లేదు, రోడ్లు ఎక్కడన్నా కూడా గుంటలు ఉంటే దాన్ని పూడ్చే పరిస్థితి లేదు, దోమల మందు కొట్టే పరిస్థితి లేదు. ఆ ఫాగింగ్ మిషన్ అనేది తీసుకెళ్ళి దాన్ని మెయింటైన్ కూడా చేయలేక అవన్నీ కూడా పక్కన పడేశారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు కూడా గమనించుకోవాలి. ఈరోజు పెన్షన్లు ఎక్కడికి పోయినా కూడా మాకు పెన్షన్ రాలేదు, పెన్షన్ రాలేదు అని చెప్పి, కానీ ఈరోజు ఎక్కడా లేవు, కాలువలు తీసే పరిస్థితి లేదు, రోడ్లు ఎక్కడన్నా కూడా గుంటలు ఉంటే దాన్ని పూడ్చే పరిస్థితి లేదు, దోమల మందు కొట్టే పరిస్థితి లేదు. ఆ ఫాగింగ్ మిషన్ అనేది తీసుకెళ్ళి దాన్ని మెయింటైన్ కూడా చేయలేక అవన్నీ కూడా పక్కన పడేశారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు కూడా గమనించుకోవాలి. ఈరోజు పెన్షన్లు ఎక్కడికి పోయినా కూడా మాకు పెన్షన్ రాలేదు, పెన్షన్ రాలేదు అని చెప్పేసి వాళ్ళందరూ కూడా అడుగుతూ ఉన్నారు. ఈరోజు ఇందాక ఒక ఇంట్లో చూసాం, ఇద్దరు వికలాంగులకి ఒకరికి ఇస్తున్నారు, ఒకరికి పెన్షన్ ఇవ్వట్లా. వాళ్ళు ఆటో దొరకకుండా ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు పరిస్థితి కరెంటు బిల్లు మీద లేదా మోటార్ సైకిల్ ఉండే దాని మీద ఈరోజు రేషన్ కార్డులు పెన్షన్లు తీసేయటం ఎంతవరకు అని కరెక్ట్ అని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాం. ఆ రోజు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరికైతే ఉందో తెలుగుదేశం టైంలో ప్రతి ఒక్కరికి ఇచ్చాం మేము. రేషన్లు కానీ పెన్షన్లు కానీ ప్రతి ఒక్కరికి ఇచ్చాం. ఈయనేమో ఆడ జగన్ రెడ్డి వచ్చిన తర్వాత రేట్లు ఏం పెన్షన్లు పెంచలా, ఏమి చేయాలా, అతను దోచుకునే పరిస్థితిలో ఉండి ఈరోజు పెన్షన్ లేకుండా ఈరోజు అన్నీ కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఈరోజు చూసామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రజలకు కూడా భరోసా ఇస్తున్నాం. రేపు మళ్ళా తెలుగుదేశం పార్టీ వస్తే కరెంటు బిల్లులు, మీటర్ బిల్లులు, చెత్త పన్నులు ఇలాంటివన్నీ కూడా తీసేస్తాం, స్ట్రీమ్లైన్ చేస్తాం. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా పెన్షన్లు ఇస్తాం, రేషన్ కార్డులు ఇస్తాం. అన్నీ కూడా మళ్ళా గాడిలోకి తీసుకొచ్చే బాధ్యత కూడా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మన ప్రీతమ నాయకుడు, సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మళ్ళీ ఇవన్నీ కూడా వస్తాయని చెప్పి కూడా మేము తెలియజేస్తాం.
Okay, thank you.